ముందుగా ఉల్లిగడ్డ తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. మూడు మీడియం సైజు ఉన్నవి తీసుకున్నాను. మిక్సీ జార్ తీసేసుకొని అందులో మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత కారం మీ రుచికి తగినంత తీసుకోండి. కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుంది. నేను రెండు టేబుల్ స్పూన్ నిండా యాడ్ చేసేసుకుంటున్నాను. ఉప్పు రుచికి తగినంత మొత్తం వేసేసుకున్న తర్వాత ఎల్లిగడ్డ నాలుగు నుంచి ఐదు వరకు యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది రెసిపీకి. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ముందుగా నానబెట్టుకున్నది, వాటర్ యాడ్ చేయొద్దు. నానబెట్టుకున్న చింతపండే అందులో వేసేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడైనా ఎల్లిపాయలు ఏదైనా ఉంటే అలాగే వదిలేయండి, మళ్ళీ గ్రైండ్ చేసుకునే అవసరం లేదు. ఈ విధంగా మెత్తగా వేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని బౌల్ ఏదైనా సరే తీసుకున్నప్పుడు కొంచెం అందంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అయిన తర్వాత రెండు నుంచి మూడు వరకు టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ ఎంత ఉంటే అంత మంచిదండి. లేదు ఆయిల్ కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ తీసుకోండి. నేను రెండున్నర టేబుల్ స్పూన్ నిండా యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసేసుకొని వన్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు యాడ్ చేసేసుకోవాలి. అవి కొంచెం చిటుపటలు ఆడిన తర్వాత రెండు నుంచి మూడు వరకు ప పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసేసుకొని అవన్నీ మొత్తం వేగిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అందులో యాడ్ చేసేసుకోవాలి. అది పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. పైనుంచి కొంచెం పసుపు యాడ్ చేసేసుకోవాలి. మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. Half teaspoon garam masala, half teaspoon ధనియాల పౌడర్ రెండు కలిపి అది మొత్తం వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకున్నాను. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. పాలకూర ఐదు కట్టలు తీసుకున్నాను, చిన్నవి. ముందుగా మంచిగా కట్ కడుక్కొని కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా తీసేసుకోవాలి. అది కూడా అందులో యాడ్ చేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టకూడదు. మనం ఏదైనా ఆకుకూరల రెసిపీ చేసేటప్పుడు మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొత్తం పాలకూర మొత్తం బాగా ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా మొత్తం ఉడికిపోయిన తర్వాత కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాల పాటు అలాగే మళ్ళీ కుక్ చేసుకుంటూ ఉండాలి. మీకు కొంచెం ఆయిల్ ఎక్కువ కావాలి అంటే ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఆయిల్ తక్కువనే తీసుకున్నాను. ఇంకా కొంచెం టూ డేస్ వన్ డే వరకు మంచిగా ఉండాలి రెసిపీ పాడ కాకుండా అనేది ఉంటే కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వాడుకోవచ్చు ఇందులో. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత కుక్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయడమే. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి palakura pachadi. ఈ విధంగా కుక్ అయిన తర్వాత పె పక్కకు పెట్టేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. నెయ్యి వేసుకొని ఒక్కసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా పాలకూర ఈ విధంగా కాంబినేషన్లో చేసుకోండి. ఒక్కటేసారి కాకుండా పదే పదే మళ్ళీ చేసుకొని తింటారు ఇదే రెసిపీ. మళ్ళీ ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.